హాయ్ ఫ్రెండ్స్, తీరం చేరిన నావా కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వాణి మాటలు అర్థమయ్యేసరికి ఒక నిమిషం పట్టింది రాజారావుకి. ఆగు, చరచరా గుమ్మం దగ్గరికి వెళ్ళి చెయ్యి అడ్డం పెట్టి, నీకెంత ధైర్యం, ఎంత పొగరు, నన్ను కాదని వెళ్ళగలననే అనుకుంటున్నావా? ఇదంతా నీకెవరు నేర్పారో నాకు తెలుసు. ఎవరి అండ చూసుకుని ఇంతకు తెగించావో నాకు తెలుసు. వాణ్ణి, ఆ కిషోర్ని నామరూపాలు మిగలకుండా చేస్తాను. వెళ్ళడం మానడం అంతా నీ ఇష్టమేననుకుంటున్నావా? ఇక్కడి నుంచి అడుగు కదిపావంటే జాగ్రత్త, పళ్ళు కొరుకుతూ తీవ్రంగా అన్నాడు. మీరెందుకు అనవసరంగా ఆ కిషోర్ని ఆడిపోసుకుంటారు? అతను చెప్పకపోతే నాకు చూసే కళ్ళు, ఆలోచించే మనసు లేదనా మీ ఉద్దేశం? ఇక్కడికి వచ్చి మీ గురించి విని స్వయంగా చూశాక కూడా మీలాంటి దురహంకారిని, వ్యసనపరుణ్ణి, స్త్రీలోలుణ్ణి ఎంత గతిలేని ఆడది కూడా అంగీకరిస్తుందనుకుంటున్నారా? అందుకే ఆ పద్మావతి గారు వెళ్ళిపోయిందన్న సంగతి నాకు తెలియదనుకున్నారా? ఆమె నోట తన గురించిన నిజాలు విని భరించలేకపోయాడు రాజారావు. అతని అహం దెబ్బతింది. కోపం పట్టలేక, ఏమిటి కూసావు, నీకెంత ధైర్యం, గతిలేని దానివి, నీకెంత పొగరు అంటూ వాణి చెంప చెల్లుమనిపించాడు. ఆ దెబ్బకి వాణి దిమ్మెరపోయింది. అతను కొడతాడని ఎదురు చూడని వాణి ఆ దెబ్బకు అదిరిపోయింది. పెళ్ళన్నా కాలేదు, తన మీద చేయి చేసుకుంటాడా? ఆవేశంలో పెదాలు అదురుతుండగా, కొట్టారా మిస్టర్ రాజారావు? నన్ను ఎవరనుకొని కొట్టారు? మీకెవరిచ్చారా అధికారం? నేనింకా మీ భార్యని కాలేదన్న సంగతి మర్చిపోయారా? నా ఒంటి మీద చెయ్యి ఏ అధికారంతో వేశారు? దెబ్బతిన్న ఆమె ఆత్మాభిమానం తిరగబడగా పౌరుషంగా అంది. ఆ కోపానికి రాజారావు బెదర్లేదు. నేనెవడ్నా? నీకు కాబోయే మొగుణ్ణి, నోరు మూసుకొని పడుండు. పెళ్ళాడడం, మానడం, వెళ్ళడం అంతా నీ ఇష్టమేననుకుంటున్నావా? అడుగు కదిపావంటే కాళ్ళు ఎరక్కొడతాను, చచ్చినట్లు ఉండు. నిన్నే కిషోర్ ఆదుకుంటాడో చూస్తాను అంటూ వాణిని రెక్క పట్టుకుని చెరచెరా లాకెళ్ళి మంచం మీద పడేసి, కింద వాళ్ళుండి బతికిపోయావు, ఈ గదిలోనే పడుండు, నీ పని తర్వాత పడతా, అరిచినా చచ్చినా నిన్నెవరూ ఆదుకోరిక్కడ అంటూ గదిలో నుంచి బయటికి వచ్చి తలుపు గడియ పెట్టేశాడు. గలాబా విని వరండాలో నుంచుని ఆశ్చర్యంగా చూస్తున్న సీతమ్మ ముత్యాలతో, ఈ తలుపు ఎవరూ తీయడానికి వీల్లేదు, నేను చెప్పే వరకు ఈ గది దరిదాపులకు ఎవరూ రాకూడదు. వెళ్ళండి, ఏం చేస్తున్నారు, పొండి కసిరాడు. ఒక్క 5 నిమిషాలలో జరిగిన ఈ సంఘటనలో రాజారావు అహం బాగా దెబ్బతింది. కింద వాళ్ళుండబట్టి అంతటితో ఆగాడు, కానీ లేకపోతే ఏం జరిగేదో. వాళ్ళు వెళ్ళని, దీని పొగరు అనుస్తా, దిక్కులేని దానికి ఎంత తల పొగరు కసిగా అనుకొని పళ్ళు కొరికి తల పంకించి ఓ తాళం కప్ప తీసుకొచ్చి నొక్కి కిందకి వెళ్ళాడు. సారీ ఫ్రెండ్స్, ఆవిడ గారు తెగ సిగ్గుపడుతుంది, ఇప్పుడు కాదు మరోసారి పాడుతుండలేండి అని చెప్పి సర్ది చెప్పాడు.
సీతమ్మ ద్వారా సంగతి విని అనసూయమ్మ ఆందోళనగా అయ్యయ్యో అంటూ గోలపెట్టింది. నిస్సహాయంగా ఆందోళన పడటం మినహా ఏం చేయలేకపోయింది. కొడుకుని తిట్టుకుంటూ వాణి మీద జాలిపడుతూ తనేం చేయాలో తెలియక మదనపడిందామె. తాను గదిలో బందీనయ్యానన్న సంగతి 2 నిమిషాలకు కానీ అర్థం కాలేదు వాణికి. రాజారావు ఇంతకు తెగిస్తాడని ఆమె ఊహించలేదు. ఇప్పుడేం చేయడం? వాణికి దిగులుతో భయంతో ఏడుపు వచ్చింది. ఏడుపు గొంతుతో సీతమ్మ తలుపు తీ సీతమ్మ అంటూ దీనంగా పిలిచింది తలుపు కొడుతూ. వాణి పిలుపులు అనసూయమ్మ విని సీతమ్మకు ధైర్యం చెప్పమని అక్కడికి పంపింది. అమ్మగారు, అయ్యగారు తాళం వేశారు. పెద్దమ్మగారు తర్వాత వాళ్ళంతా వెళ్ళాక అయ్యగారిని పిలిచి మందులిస్తామని చెప్పమన్నారు. మీరేం భయపడకండి, ఏం పర్వాలేదు అంది సీతమ్మ వాణికి ధైర్యం చెప్తూ. వాణి చేసేదేం లేక నిస్సహాయంగా సోఫాలో వాలిపోయింది. అర్ధరాత్రి వరకు డిన్నర్, పేకాట, తాగుడు పూర్తయి 12 దాటాక అందరూ పక్కలు చేరారు. అందరికీ గుడ్ నైట్ చెప్పి 12 దాటాక తూలుకుంటూ మేడ ఎక్కాడు రాజారావు. వాణి గది ముందు నుంచి వెడుతుండగా తాళం చూశాక కానీ వాణి సంగతి గుర్తు రాలేదు అతనికి. ముందు కాసేపు వాణిని మనసులో తిట్టుకుంటూ గది తాళం తీశాడు. సాయంత్రం నుంచి ఒంటరిగా బందీ అయ్యి ఆలోచనలతో దిక్కుతోచక రాత్రి ఆకలితో శారీరకంగా మానసికంగా అలసిపోయి అప్పుడే కళ్ళు మూసింది వాణి. నిద్రలో కూడా కలతపడిన ఛాయలు కనిపిస్తున్నాయి ఆమె మొహం మీద. బాగా జరిగింది కసిగా అనుకున్నాడు రాజారావు. అలా చూస్తుంటే ఏదో పైశాచిక ఆలోచన మెదిలింది అతనిలో. ఇదే మంచి అవకాశం, తన పగా చల్లారుతుంది, వాణి రోగము కుదురుతుంది. కసిగా నవ్వుకున్నాడు రాజారావు వాణి వైపు అడుగులు వేస్తూ. మంచి నిద్రలో ఉన్న వాణి ఘాటైన విస్కీ వాసన, సిగరెట్ వాసన ఒక్కసారి మొహం మీద కొట్టినట్లయి ఉక్కిరి బిక్కిరయి కళ్ళు తెరిచింది. తన భుజాలను రెండు బలమైన చేతులు అదిమిపెట్టి మొహంలో మొహం పెట్టిన బరువుకి తనెక్కడ ఉందో ఏం జరుగుతుందో కూడా అర్థం కాక అయోమయంగా చూస్తూ ఆ బలమైన చేతుల మధ్య ఊపిరి అందనట్టు ఉక్కిరి బిక్కిరి అయి పూర్తిగా కళ్ళు తెరిచి చూసింది. లైట్ వెలుగులో తన మంచం మీద తన మీదకి వంగి తనను అదిమి పెడుతున్న రాజారావును చూసి చెకితురాలై కెవ్వుమంది. గాబరా పడి ఒక్క ఉదుటున లేచి కూర్చుని అతని నుంచి విడిపించుకుంటూ, మీరు మీరు ఏమిటిది, వదలండి, ఛీ వదలండి ముందు, సగం ఏడుపు సగం ఏహ్యత కలిసిన గొంతుతో అంటూ గింజుకుంది. రాజారావు వికటంగా నవ్వి వాణిని లేవకుండా బలవంతాన అదిమిపెట్టి పెదాలు అందుకోబోయాడు. అతని ఎర్రబడ్డ కళ్ళు, తూలిపోతున్న అతని నడక, ఆ మాట చూసి తనెలాంటి ప్రమాదంలో పడిందో వాణికి అర్థమై గుండాగిపోయింది. తలుపు వంక చూసింది. తలుపు గడియపెట్టి ఉంది. అతనెంత నీచానికి దిగజారాడో గ్రహించగానే వాణి ఒళ్ళు ఉడికిపోయింది. ఆవేశంతో శరీరం కంపించింది. అతని పట్ల ఏహ్యత, జుగుప్స మరింత పెరిగాయి. వాణి విసురుగా రాజారావుని ఒక్క తోపు తోసి ఇటు అటు చూసి మూల టేబుల్ మీద ఉన్న ఇత్తడి పూలకుండి కనపడగానే అది చేతిలోకి తీసుకుని భద్రకాళిలా, మిస్టర్ రాజారావు, ఆడదంటే అబల అనుకోకు, ఇష్టం లేని చోట రాక్షసి అవుతుంది, జాగ్రత్త, మర్యాదగా పైకి వెళ్ళు.
చూపించుతూ బెదిరించింది. వాణి చేతిలో ఇత్తడి పూలకుండి చూసి కాస్త బెదిరాడు. కానీ అంతలోనే ఏడ్చింది, ఊరికే బెదిరిస్తుంది కానీ కొడుతుందా, అంత ధైర్యం ఎక్కడుంది అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. అతను గుమ్మం వైపు నుంచి తన వైపు పూర్తిగా రానిచ్చి వాణి ఒక్క ఉదుటన గుమ్మం వైపు ఉరికింది. వాణి గడియ తీసే లోపల రాజారావు అది గుర్తుంచి ముందుకురికి వాణి చెయ్యి పట్టుకున్నాడు. వాణికి మరో దారి కనపడలేదు. కసిగా కటుక్కున రాజారావు ముంచేయి కొరికింది. రాజారావు అబ్బా అనుకుంటూ పట్టు వదలగానే వాణి ఒక్క విసురులో పూలకుండి విసిరి తలుపు తీసి బయటకు ఉరికింది. రాజారావు తలుపు దగ్గరికి వచ్చేలోగానే బయట నుంచి గొళ్ళెం పెట్టేయగలిగింది. ఒక్క క్షణం అదురుతున్న గుండెలని రెండు చేతులతో అదిమి పట్టుకుని మరి వెనక ముందు ఆలోచించకుండా మెట్ల వైపు పరిగెత్తింది. లోపల నుంచి రాజారావు తలుపులు దబదబా బాదటం, రంకెలు వేయడం వినిపిస్తూనే ఉంది. అతను ఏ క్షణంలో వెనుక నుంచి పరిగెత్తుకు వస్తాడోనన్నట్టు వాణి పరిగెత్తి మెట్లు దిగి వీధి తలుపు వేసి వీధిలో పడింది. ఇప్పుడు కానీ రాజారావు చేతిలో చిక్కిందా ఇంకా తను బయటపడటం కల్లా. పరిగెడుతూనే వాణి ఆలోచిస్తోంది. అర్ధరాత్రి, చీకటి, ఒంటరితనం, కొత్త చోటు ఇవేమీ రాజారావు కంటే భయం అనిపించలేదు ఆమెకు. అసలు ఎక్కడికి వెడుతుందో, ఆ అర్ధరాత్రి ఒంటరిగా చీకట్లో ఎటు వెళ్లాలో ఏం చేయాలో ఓ ఆలోచన లేకుండా వెనక్కి తిరిగి కూడా చూడకుండా కాలి కొద్దీ పరిగెత్తింది. ఎంత దూరం వెళ్ళిందో అలుపు ఎగ ఊపిరి రాగానే వెనకాతల ఎవరూ రావడం లేదని రూఢి అయ్యాక అప్పుడు ఎదురుగా కనపడిన ఓ పెద్ద బండరాయి మీద కూర్చుంది. అలుపు తగ్గాక చుట్టూ చూసేసరికి అప్పటికి భయం తెలిసింది. వెన్నెల రాత్రులు కావడం వల్ల చీకటిగా లేదు, కానీ అంత రాత్రి నిర్జనమైన ప్రదేశంలో నడి రోడ్డు మీద తను ఒక్కర్తే. ఆ మాట తలుచుకోగానే వాణి గుండె జల్లుమంది. ఈ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళేటట్టు? ఎంత అనాలోచితంగా అర్ధరాత్రి ఇలా ఒంటరిగా ఇల్లు వదిలింది. రాజారావు నుంచి తప్పించుకోవాలన్న ఆలోచన తప్ప మరోటి తోచలేదు. ఇలా వచ్చేయడమే మంచిదేమో, లేకపోతే అక్కడి నుంచి ఎప్పటికీ తప్పించుకోలేకపోయేదేమో. సరే, జరిగిందేదో జరిగింది, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? కిషోర్ తప్ప ఈ ప్రాంతాల్లో తనకి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు? కిషోర్ గుర్తుకు రాగానే ఆమె గుండెల మీద నుంచి పెద్ద బరువు దించినట్లయింది. కిషోర్ ఒక్కడే తనని ఈ ఆపద నుంచి గట్టెక్కించగలడు. అక్కడికి వెళ్ళాలి, అంతకు మించి దారి లేదు. వాణి ఆలోచనలు ఓ రూపు చేరాయి. అప్పటికి ఎంత దూరం వచ్చిందో తెలియదు, ఇంకెంత దూరం వెళ్ళాలో. ఈ చీకట్లో ఇలా ఒంటరిగా తనని ఎవరన్నా చూస్తే మనుషుల మాట ఎలా ఉన్నా పాము పుట్ట అయినా తప్పేదేముంది? గుండె దిటవు పరుచుకొని వాణి లేచి నిలబడింది. భయంతో, ఆందోళనతో, అలసటతో, చలికి కూడా ఆమె ఒళ్ళంతా చెమట పట్టింది. మరింత ఆలోచించకుండా గబగబా నడుస్తూ, కాసేపు కాసేపు పరిగెడుతూ, మరి కాసేపు ఆగి నడుస్తూ మరో గంట నడిచింది వాణి. నడుస్తున్నంతసేపు తనని చూసి కిషోర్ ఏమంటాడో, తనిలా రాజారావు నుంచి తప్పించుకు వచ్చేసిందంటే సంతోషిస్తాడా?
రేణు ఏమంటుందో? రాజారావుని పెళ్లాడడం లేదంటే సంతోషిస్తుంది. పీడ వదిలింది, హాయిగా మా వదిన అయిపో అంటుందేమో. ఆ ఊహకి అంత ఆదుర్దాలోనూ వాణి సిగ్గుపడింది. కిషోర్ ఏమంటాడో? నిజంగా అలా జరిగితే ఎంత బాగుంటుంది. సహృదయులు సంస్కారులు మధ్య అన్యోన్యానురాగంతో అంతకంటే ఏం కావాలి? వెదో డబ్బు ఎందుకు? హాయిగా ఆనందంగా మనశ్శాంతితో బతకగలదు. రాజారావుని పెళ్లాడాలనుకున్న తన నిర్ణయం తారుమారవడానికి భగవంతుడే తన చేత ఈ ప్రయాణం పెట్టించాడేమో. కిషోర్ లాంటి సహృదయుణ్ణి చేపట్టే అదృష్టం కలిగించడానికే ఇదంతా జరుగుతుందేమో. తన ఆలోచనలకి తనే సిగ్గుపడింది. ఆలోచనల మధ్య ఎంత దూరం నడిచిందో గుర్తించలేదు. ఊరు వచ్చిన గుర్తుగా ఒక ఇల్లు కనపడడం మొదలుపెట్టింది. వీధుల్లో దీపాలు కనిపించగానే వాణి ప్రాణాలు కుదుటపడ్డాయి. పర్వాలేదు, ఏ అపాయంలో పడకుండా చేరగలిగింది. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది వాణి. అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న కిషోర్ ఉలిక్కిపడి లేచాడు తలుపు చప్పుడు విని. కుప్పనూర్పిడి అయి ధాన్యం ఇంటికి చేరింది కనుక 2 రోజుల నుంచి కిషోర్ ఇంట్లోనే పడుకుంటున్నాడు. ఈ అర్ధరాత్రి ఎవరు వచ్చారు చెప్పమా? తలుపు మరోసారి చప్పుడవగానే కిషోర్ చటుక్కున లేచి తలుపు తీశాడు. బెడ్లైట్ వెలుగులో గుమ్మం దగ్గర నిలబడిన స్త్రీమూర్తిని పోల్చుకోలేక ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు అన్నాడు. వాణి రాజారావు వెనక నుంచి తరుముకొస్తున్నట్లుగా ఒక్క ఉదుటున గదిలోకి వచ్చింది. కిషోర్ ఆశ్చర్యచకితుడయ్యాడు. వాణి, మీరా అన్నాడు. అప్రయత్నంగానే అలమారులో గడియారం వంక చూశాడు. 2 గంటలయింది. ఈ అర్ధరాత్రి ఒంటరిగా? వాణి ఆశ్చర్యం నుంచి కోలుకోలేక అపనమ్మకంగా వాణిని చూసి, మీరేమిటిది అన్నాడు తెల్లపోతూ. 2 గంటలు శారీరకంగా మానసికంగా అలసిపోయింది వాణి. జుట్టు రేగి పాదాలంతా దుమ్ము కొట్టుకుని చెమటకు తడిసిన జాకెట్టు, చెదిరిన బొట్టుతో ఎగశ్వాసతో కాళ్ళు చచ్చుబడి నిలబడడానికి ఓపిక లేక కిషోర్కి జవాబు ఇవ్వలేక అక్కడున్న కుర్చీలో కూలబడింది. కిషోర్ గాబరా పడిపోయాడు వాణి అవతారం చూసి. వాణిగారు, ఏం జరిగింది? ఏమిటి అర్ధరాత్రి ఇలా వచ్చారు? ఆదుర్దాగా గబగబా అడిగాడు. నేను ఇలా పారిపోయి వచ్చేశాను కిషోర్ గారు. ఆ రాక్షసుడిని తప్పించుకోవడానికి ఇలా పారిపోయి వచ్చేశాను. ఇంకా మీరే రక్షించాలి నన్ను. నన్ను ఇంకా అక్కడికి పంపకండి కిషోర్ గారు. నాకు ఆ సంబంధం వద్దు, ఆ ఆస్తిపాస్తులు వద్దు. ఆ రాజారావు నీచుడండి, పరమ దుర్మార్గుడండి. నా అదృష్టం కొద్దీ ఆ సంగతి ముందే గ్రహించగలిగాను. నన్ను నేను రక్షించుకోగలిగాను. ఆయాసపడుతూ వగరుస్తూ గబగబా అంది వాణి. కిషోర్కి సరిగా అర్థం కాలేదు. ఆశ్చర్యంగా చూస్తూ, ఇంట్లోంచి పారిపోయి వచ్చారా? ఇంత రాత్రి ఇంత దూరం ఒంటరిగా ఎలా వచ్చారు అన్నాడు. పరిగెత్తి నడిచి ఆ రాజారావు ముందు ఈ చీకటి, ఈ దూరం భయం అనిపించలేదు కిషోర్ గారు. ఆయాసం కాస్త తగ్గి స్థిమిత పడుతూ అంది వాణి. My God, అర్ధరాత్రి 5 మైళ్ళు ఒంటరిగా వచ్చారా? దిగ్భ్రాంతితో అన్నాడు. ఉదయం వరకన్నా ఆగలేకపోయారా? అసలేం జరిగింది వాణి గారు? కిషోర్ ఇంకా షాక్ నుంచి తేరుకోలేదు. ఈ గలాబాకీ మాటలకి పక్క గదిలో పడుకున్న రుక్మిణి రేణుకలకు మెలకువ వచ్చి లేచి వచ్చారు.
వాణిని చూసి వాళ్ళు ఆశ్చర్యచకితులై ప్రశ్నలు కురిపించారు. కిషోర్ సూక్ష్మంగా వాణి ఇప్పుడే స్థితిలో వచ్చింది ఆ వైనం చెప్పాడు. రేణు చటుక్కున ముందుకు వచ్చి వాణిని కౌగులించుకుని, బ్రేవ్, ఆడవాళ్లు అబలులు కారని నిరూపించావు, నిన్ను మెచ్చుకోవాలి వాణి. అసలేం చేశాడా ఆ రాస్కెల్, ముందది చెప్పు ఆతృతగా అడిగింది. నిన్నటి నుంచి జరిగిందంతా ఏకరువు పెట్టింది వాణి. మొన్న కిషోర్ రేణు వచ్చినప్పటి నుంచి, తర్వాత తమ్ముడు రావడం, అవమానించడం, ఫ్రెండ్స్ రావడం, ఈ రాత్రి వరకు జరిగింది చెప్పి ఆకన్నా తన మీద కక్షతో అత్యాచారం జరపబోతే ఎలా తప్పించుకుని వచ్చింది గబగబా చెప్పేసింది వాణి. కిషోర్ మొహం కోపంతో కఠినమైంది. అంత నీచానికి పాల్పడ్డాడా అన్నాడు. My God, ఎంత తప్పిపోయింది, ఎంత సాహసం వాడికి, తాగుబోతు వెధవ కసిగా తిట్టింది రేణు. రుక్మిణి భయంగా, అయ్యో ఎంత పని జరిగేది, ఇప్పుడేం దారి, నీవిలా వచ్చావని తెలిసి ఇక్కడికి వస్తాడేమో, ఏం చేద్దాం ఆందోళనగా అంది. కిషోర్ గారు, నిన్న మీ గురించి నేనేం చెప్పలేదండి, మీ వల్లే తెలుసుండాలని అపోహపడి మిమ్మల్ని నానా మాటలు అన్నారు. హఠాత్తుగా మీరు కనపడకానే మీ మీద విరుచుకుపడ్డారు. నా గురించి మీరేం అనుకుంటారోనని సిగ్గుతో చచ్చిపోయాను. నిన్నటి సంఘటనకి దోషిలా సంజాయిషి ఇచ్చింది సిగ్గుపడుతూ. కిషోర్ తేలిగ్గా నవ్వి, ఆ మాత్రం నాకు తెలీదా, అది సరే నీవిలా వచ్చావు, ఇప్పుడేం గొడవ చేస్తాడో ఏమిటో కర్మ. కిషోర్ ఏం చేద్దాంరా? ఆలోచన తోచక సందిగ్ధంగా అంది రుక్మిణి. కిషోర్ ప్రశ్నార్థకంగా వాణి వంక చూశాడు. మీకు నమస్కారం పెడతాను, నన్ను మాత్రం ఇంకా అక్కడికి వెళ్ళమనకండి, చచ్చినా వెళ్ళను, ప్రాణం పోయినా ఆయన్ని పెళ్ళాడను, అంతకంటే మెడకి ఉరి బిగించుకోవడం నయం వాణి విరక్తిగా అంది. పీడ పోయింది, అంతా మన మంచికే అంటారు, ఇలా జరగడము నీ మంచికే, హాయిగా ఈ పెళ్లి తప్పిపోయింది. అదే ముహూర్తానికి మా అన్నయ్యని పెళ్ళాడేసి ఆ రాజారావు రోగం కుదుర్చు రేణు దూకుడుగా అంది. కిషోర్ వాణి చటుక్కున మొహాలు చూసుకున్నారు. ఇద్దరి కళ్ళు కలుసుకోగానే వాణి సిగ్గుతో మొహం దించుకుంది. రుక్మిణి ఇబ్బందిగా కదిలింది. నీవు కాసేపు నోరు మూసుకుంటావా? ప్రతిదీ నీకు వేళాకోళమే. ఇలాంటి సమయాల్లో కూడా హాస్యాల కూతుర్ని చిన్నగా మందలించింది. హాస్యమేమిటమ్మా, ఇందులో వేళాకోళానికి ఏముంది? ఆ రాజారావు సంబంధం ఎలాగో తప్పిపోయింది, ఇంకా వాణి ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లాడుతుంది. పాపం అన్నయ్య వాణి పాట విన్న దగ్గర నుంచి మూర్చపోతున్నాడు పారవస్యంతో. పోనీ కదా అని సలహా ఇచ్చాను రేణు హాస్యంగా అంది. కిషోర్ మొహం సిగ్గుతో ఎర్రపడింది. రేణు రుక్మిణి తీవ్రంగా మందలించింది. ఎలాంటి పరిస్థితిలోనైనా ఇది ఎంత తేలిగ్గా తీసుకుంటుందో. ఒక పక్క నేను భయంతో చస్తున్నాను, దీనికంతా వేళాకోళం చిరాగ్గా అంది. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.